Welcome to Namitha News. యంగ్ ఇండియా సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాలకు వేయింగ్ మిషన్లు పంపిణీ చేశారు. పెద్ద తిప్ప సముద్రం మండలంలోని అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లతో సమీక్ష సమావేశం అయి వైదేహి ఆసుపత్రికి నిపుణుల వైద్యులచే వైద్య సూచనలు తెలియజేపించి మండలంలోని యాభై నాలుగు అంగన్వాడీ కేంద్రాలకు వేయింగ్ మిషన్ను ఉచితంగా పంపిణీ చేశారు. తమ సెంటర్లకు వచ్చే గర్భిణీ మహిళల హెల్త్ రికార్డులు నమోదుకు, పిల్లల బరువును నమోదు చేయుటకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైదేహి ఆసుపత్రి డాక్టర్లు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, యంగ్ ఇండియా ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
అంగన్వాడీస్ అంటేనే త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి అంగన్వాడీ సెంటర్లలో స్కూల్ జరుగుతుందా, ఫుడ్ పెడతా ఉండారా అనేదే కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఐసిడిఎస్ నుంచి వచ్చే సర్వీసెస్ ఎలా ఉంటాయి అంటే, దేశానికి కాబోయే పౌరుల్ని సమాజానికి అందించడంలో ఆ తల్లి గర్భంలో కన్సీవ్ అయినప్పటి నుంచి తల్లికి ఫుడ్ రూపంలో, తర్వాత అవగాహన కల్పిస్తా, హెల్త్ చెకప్స్ చేయిస్తా, సమా ఆ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మోటివేట్ చేసి ఆ తల్లికి ఆ బిడ్డకు మంచి పోషణ అందేగా చేస్తా, ఆ బిడ్డని ఈ సమాజంలోకి తీసుకొచ్చి తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనే అవగాహనతో ఆ తల్లిని ఫ్యామిలీని కూడా మీరు మోటివేట్ చేసి ఒక మంచి పౌరునిగా
ఓకే మేడం, రైట్. ఓకేనా? తీసారా? ఇప్పుడు చూడ, ఇప్పుడు మంచిగా వస్తుంది. ఇది ఎల్లో.
అంటున్నారు. మీరు మీ సర్వీస్ వాళ్ళు గుర్తించినారని మనకి ఈరోజు వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనకేదో హెల్ప్ చేస్తా ఉన్నారు అంటే మన సర్వీసులు ఎంత ఇంపార్టెంట్ సమాజానికి అనేది గుర్తింపు అనేది వచ్చిందని నేను అనుకుంటున్నా. సార్, దీన్ని మీరు బాగా
ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మంజు మంజు అన్న గారికి మరియు స్కూల్ కమిటీ చైర్మన్ నరసింహులన్న గారికి, మన స్టేషన్ తరపు నుంచి వచ్చిన మన బావాజన్ సార్ గారికి మరియు ఇక్కడ సూపర్వైజర్లు అయినటువంటి కందుకూరు మరియు పీటీఎం సెక్టర్ జయవాణి మేడం మరియు భవానీ మేడం గారికి, నా తోటి యంగ్ ఇండియా మిత్రులకు, పత్రికా బృందానికి, ముఖ్యంగా ఆ అంగన్వాడీ టీచర్స్ అందరికీ మా యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదములు. సో ఈరోజు ఇక్కడికి వచ్చేయడం ముఖ్య విశేషం ఏమనగా, గత రెండు టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాము మీకు వేయింగ్ స్కేల్ ఇవ్వాలని. సో లాస్ట్ టైము అక్కడ బుర్లపల్లి సెక్టర్లో అక్కడ అటువైపు ఇచ్చాము వేయింగ్ స్కేల్స్. సో ఈ డిజిటల్ వేయింగ్ స్కేల్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు గర్భిణీ స్త్రీలు కావచ్చు, పిల్లల గ్రోత్ కావచ్చు, గ్రామం నుంచి మీకు గ్రోత్ ఉంటుంది అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ డిజిటల్ వేయింగ్ స్కేల్స్ ఇవ్వాలని ప్లాన్ చేశాము. సో ఫర్దర్గా ఈ వేయింగ్ స్కేల్ ఇచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే మా ఫౌండేషన్ తరపు నుంచి మీకు సహాయం చేయడానికి మేము ముందుకు వస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం.
ఇక్కడ చిన్నపిల్లలు, తల్లులు ముఖ్యంగా మనం అందించే సేవల్ని గుర్తించి మనకి హెల్ప్ చేయాలనుకునే మన యంగ్ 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 ఇండియా సేవా సంస్థ వారికి చాలా ధన్యవాదాలు. గ్రౌండ్ లెవెల్లో తీసుకుంటే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఆ పిల్లల్ని ఆ పిల్లలకి ఫుడ్ ఇవ్వడం కానీ వాళ్ళ సర్వీసెస్ ఇవ్వడంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటా వాటిని హ్యాండిల్ చేస్తా ముందుకు తీసుకెళ్తున్న మీ సర్వీసెస్ గుర్తించి మీ జిఎంఎస్కే సార్ అక్కడ ఈ అమ్మాయి పీటీఎం పంచాయతీ మహిళా పోలీసులు సచివాలయం.